నమస్కారాలు. ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? ఏంటమ్మా ఆడబిడ్డలు హుషారుగా ఉన్నారా లేదా? ఈరోజు నేను పొదిలి గ్రామానికి వచ్చినప్పుడు నేను మీ ఉత్సాహం చూస్తున్నా. మీ ఉత్సాహం చూస్తే ఎన్నికలు దగ్గర పడే కొద్దీ మీలో ఉత్సాహం పెరుగుతా ఉంది. మొన్నే మార్కాపూర్ వచ్చిపోయాను, ఈరోజు పొదిలికి వచ్చాను. రెండు ప్రాంతాలు చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది గెలుపు మనదే, ఈ గెలుపు ఎవడు ఆపలేడు. ఒకప్పుడు ఈ పొదిలి వేరే నియోజకవర్గంలో ఉండేది, ఇప్పుడు మార్కాపూర్కి వచ్చింది. ఎప్పుడు కూడా ఇక్కడ నారాయణ రెడ్డి గారు ఎప్పుడూ మీకు అందుబాటులో ఉండి పనులన్నీ బ్రహ్మాండంగా చేసిన వ్యక్తి. నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని కోరుతున్నా, ఈసారి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అఖండ మెజార్టీతో మీరు గెలిపించాలి.